నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు గల ముఖ్య కారణం ఏంటనగా, ఈరోజు నేను చేయబోయే రేపు చేయబోయే యాత్ర స్థానికుల ఆత్మగౌరవం భంగం జిల్లాలో జరిగిన ఒక సంఘటన వల్ల వచ్చిన ఐడియాతో ఈ స్థానికంగా నేను ఉన్నాను కాబట్టి, ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి ఇది నేను భుజాన్ని ఎత్తుకొని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది ప్రజల కోసం. చేసి స్థానికేతలు వచ్చి మమ్మల్ని నోటికి అనరాని మాటలు అని అనిపించుకొని గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళందరినీ కూడా మేము మా భుజాలపైన, మా భుజస్తంభాలపైన వాళ్ళని ఎత్తుకొని మేము ఈరోజు అందరితో అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం దాని గురించే తప్ప నేను ఏదో వేరే రాజకీయం చేయాలనో ఇంకోటో చేయాలని నాకైతే ఎటువంటి ఉద్దేశము లేదు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది. దాన్ని ఈరోజు మీ అందరి ద్వారా, ప్రెస్ ద్వారా దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి రేపు మా స్థానికులకు ఒక విలువ ఉండాలి. స్థానిక స్థానికేతలు వచ్చి మమ్మల్ని అందరినీ ఏ విధంగా హేళన చేశారో మీ అందరూ మిత్రులారా, మీరందరూ చూసినారో ఆ రోజు మీ అందరూ సమక్షంలోనే జరిగింది. మీ అందరి దగ్గర వీడియోస్ కూడా ఉంటాయి. అదొక్కటే నా బాధ, నా మనోవేదన. నేను ఎంతో పెద్ద, చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకుడిని అయినా కూడా మేము అన్ని పార్టీ ఏ విధంగా అయితే మనల్ని సర్దుకొని పొమ్మంటున్నారో ఆ విధంగానే సర్దుకొని పోతున్నాం. ఈ రోజు కూడా మేము చెప్తున్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది. కాకపోతే ఈడ దురదృష్టవశాత్తు స్థానికులకు ఎన్నో రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. కాకపోతే వాళ్ళు ఎవరు ధైర్యం చేసి ముందరికి రాలేకపోతున్నారు. ఈరోజు మేమేంటంటే మేము ఇంకా రాబోయే రోజుల్లో ఏమి నెక్స్ట్ చేయబోతున్నామనే కార్యక్రమం రేపు మా అందరికీ ఓదార్పు యాత్ర మాదిరి ఒక యాత్ర మాదిరి పోయి ప్రజల్లోకి పోయి ప్రజల్లో మా బలాన్ని నిరూపించుకొని దీని తర్వాత జరగబోయే కార్యక్రమంలో ఏమేమి చేయబోతున్నాం అనేది మీ అందరి ద్వారా మళ్ళీ నేను ప్రెస్ ముందరకు వచ్చి తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీకు కలిగిన ఇబ్బంది ఏమైనా?
స్థానికేతరులు కాదంటున్నారు, ప్రత్యక్షంగా విమర్శిస్తున్నారా, పరోక్షంగా చెప్తున్నారా?
ఇప్పుడు ఓన్లీ రేపు జరగబోయే కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం తప్ప మిగతా కార్యాచరణ మొత్తం తర్వాత పెట్టుకుందాం. తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందరకు వచ్చేసాను నేను. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీ ముందరకు వస్తాను. ఏమేమి ఉన్నాయో, ఏమేమి కార్యాచరణలు జరగబోతున్నాయో, ఎవరు ఏం చేసినారో, ఎట్లా చేసినారో అనేది మళ్ళా రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ ద్వారా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క స్థానికునికి నేను ఇదే నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ దీంట్లో పాల్గొని ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడి నుంచి మొదలవుతుంది?
ఇప్పుడు నేను అనేది ఇప్పుడు జరగబోయే చూడండి, నేను అనేది స్థానికేతలు ఎవరనేది ఇప్పుడు మీడియా వాళ్ళకు మీకు తెలియకుండానే స్థానికేతలు ఉన్నారు ఇక్కడ.
యాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
యాత్ర యాత్ర వచ్చేసి ఇప్పుడు మన బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మొదలై అలా మన ఓల్డ్ టౌన్ గాంధీ చౌక్, అక్కడి నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి Srinivas centre, Sanjeev Nagar and again Anjaneya Swamy temple, అక్కడితో ఎండ్ అయిపోద్దండి. అక్కడి నుంచి నెక్స్ట్ కార్యాచరణ ఏందనేది మళ్ళీ రాబోయే రోజుల్లో హైకమాండ్ ఖచ్చితంగా మా మా వైపు దృష్టి ఉన్నది. హైకమాండ్కి ఖచ్చితంగా హైకమాండ్ మా గురించి ఆలోచన చేస్తున్నది. ఖచ్చితంగా హైకమాండ్ మాకు స్థానికులకు మంచి విలువ ఇచ్చి స్థానికులకు గౌరవం ఇస్తాదని నేను ఆశిస్తున్నాను.